Welcome to my YouTube channel Ramesh online. State బ్యాంక్లో లోన్లు తీసుకున్న ఉద్యోగులు మరియు పెన్షనర్లకు SBI గుడ్ న్యూస్. భారీగా తగ్గనున్న ఈఎంఐలు. ఏ బ్యాంక్లో ఎంత తగ్గింపు అంటే ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే లోన్ తీసుకున్న వారికి ఒక బెస్ట్ ఆప్షన్ దొరుకుతుందని నా అభిప్రాయం. ఇక విషయానికి వచ్చినట్లయితే, భారతదేశంలో అతిపెద్ద రుణదాత అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో లోన్ తీసుకున్న వారికి శుభవార్త చెప్పింది. గృహ రుణాలతో సహా వివిధ రుణాలకు ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత loan rate E B L R, repo linked lending rate ఆర్ఎల్ఎల్ఆర్ను తగ్గిస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. సవరించిన రుణ రేట్లు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయి. ఎంపీసీ సమావేశంలో reserve bank of India repo రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించిన తర్వాత ఎస్బీఐ ఈ నిర్ణయం తీసుకుంది. మార్జినల్ కాస్ట్ బేస్డ్ లెండింగ్ రేట్లు ఎంసీఎల్ఆర్, బేస్ రేటు మరియు bench mark prime lending rate బీపీఎల్ఆర్లో ఎటువంటి మార్పులు లేకుండా కొనసాగించనున్నట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. బ్యాంకులు వినియోగదారులకు అందించే వడ్డీ రేట్లను reserve bank of India repo rate, repo linked lending rate ఆర్ఎల్ఎల్ఆర్తో అనుసంధానం చేస్తాయి. గృహ రుణాలకు రెపో రేట్లను అనుసంధానం చేసేందుకు ఈబీఎల్ఆర్ విధానాన్ని ఎస్బీఐ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి అనుసరిస్తోంది. ఈ కారణంగానే ఆర్బీఐ రెపో రేటును మార్చిన ప్రతిసారి ఎస్బీఐ రెపో రేటు కూడా మారుతూ ఉంటుంది. ఈబీఎల్ఆర్ను nine point one five percent నుంచి ఇరవై ఐదు బేసిస్ పాయింట్ తగ్గించి ఎయిట్ పాయింట్ నైన్ జీరో శాతానికి చేర్చింది. దీంతో ఈబీఎల్ఆర్తో అనుసంధానమైన పర్సనల్ లోన్స్, హోమ్ లోన్స్ వంటి వాటితో పాటు రిటైల్ లోన్స్పై వడ్డీ రేట్లు తగ్గనున్నాయి. అయితే రుణ రేట్లు సవరిస్తున్న బ్యాంకులను చూసినట్లయితే ఎస్బీఐ మాత్రమే కాకుండా కెనరా bank, bank of Canara bank nine point two five percent నుంచి నైన్ శాతానికి, bank of India nine point three five percent నుంచి nine point one zero percent తగ్గించింది. దీంతో పాటుగా bank of Baroda, Indian overseas bank, union bank of India, Punjab national bank కూడా nine point two five percent నుంచి నైన్ పర్సెంట్కి అయితే వడ్డీ రేట్లను తగ్గించాయి. అయితే ఈ తగ్గిన వడ్డీ రేట్లతో ఈఎంఐలను తగ్గించుకోకుండా వాటి కాలపరిమితిని తగ్గించుకుంటే లోన్ తీసుకున్న వారికి లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే కాలపరిమితి తగ్గటం వల్ల వారికి ఆ లాంగ్ పీరియడ్లో వచ్చేటువంటి వడ్డీ కూడా తగ్గుతుంది. కాబట్టి ఈఎంఐలు తగ్గించుకోకుండా దాని కాలపరిమితిని తగ్గించుకోవటం బెస్ట్ ఆప్షన్ అని నిపుణుల అభిప్రాయం. Okay friends, thank you thank you for watching my videos.